చాలా బాగున్నాయి శారీస్ అయితే. అన్ని బాక్స్ ఐటమ్సే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పట్టు టైప్ కూడా ఉన్నాయి. బార్డర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ 1000 బిలో శారీస్ మాత్రమే ఉన్నాయండి ఇక్కడ. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. కావాలి అనుకున్న వాళ్ళు కింద బుకింగ్ నెంబర్ ఉంటుంది, ఆ బుకింగ్ నెంబర్కి బుక్ చేసుకోండి. శారీస్ వచ్చేసి ఇది డిజిటల్ శారీ అండి. చూడండి, శారీ ఇలా ఉంటుంది. ఎల్లో కలర్ విత్ బ్లూ కలర్లో ఉంది. ఇది చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్లో కింద ఇక్కడ గ్యాప్ దగ్గర ఇట్లా బర్డ్స్ డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి జెర్రీ వర్క్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పల్లో పార్ట్.
కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తా.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా బర్డ్స్ వచ్చాయి, చాలా బాగుంది. మిడిల్లో జెర్రీ వర్క్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. దీనికి కూడా బార్డర్ వచ్చింది, కింద కూడా బార్డర్ వచ్చింది. ఇది వచ్చి ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఎల్లో కలర్, చాలా బాగుంది శారీ అయితే.
కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా.
చూడండి, 780 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓన్లీ 780 అండి.
కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో
ఇది వచ్చేసి పల్లో పార్ట్, చాలా బాగుంది పల్లో పార్ట్ అయితే. చూడండి, మొత్తం డిజిటల్ ప్రింటే అండి, చాలా బాగుంది. లేటెస్ట్ డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి శారీ మాత్రం. మిడిల్లో ఇక్కడ ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. ఇలా ఉంటుంది పల్లో. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం క్యాట్లాగ్ ఇలా ఉంటుంది.
సిక్స్ కలర్స్ అవైలబుల్.
ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. చాక్లెటీ కలర్లో ఉంది. మిడిల్లో కూడా జెర్రీ వర్క్ వచ్చింది చూడండి.
దీని శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి blue colour, green colour border వచ్చిందండి. Purple with dark green colour, purple with dark green colour అండి. ఇలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఉంది చూడండి. దీనికి పికాక్ డిజైన్ వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా పికాక్ డిజైన్. ఇది వచ్చేసి లైట్ గోధుమ కలర్ అండ్ ఇది ఏం కలర్ అంటారు, కాఫీ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది అండి. Only 780 free shipping. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. ఇది బనారసి పట్టు అండి, చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చేసి టజిల్స్ వస్తాయి. ఇది పల్లో, ఇది పల్లో పార్ట్, నేవీ బ్లూ కలర్లో ఉంది పల్లో పార్ట్. ఇది వచ్చేసి మొత్తం బార్డర్, జరీ బార్డర్ వచ్చింది. రెడ్ కలర్ శారీ అండి. రెడ్ కలర్ శారీ పైన కలంకారీ ప్రింట్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ బ్లూ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్లో వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్.
ఇది వచ్చేసి కొంగు అండి. ప్లెయిన్ వచ్చింది కొంగు, బట్ జరీ ఎక్కువ వచ్చింది కొంగుకి.
ఇది ఓవరాల్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్లో ఉంది. చాలా బాగుంది చూడండి బ్లౌజ్ మాత్రం. బ్లౌజ్కి ఇక్కడ బార్డర్ ఇలా ఇలా వచ్చింది. ఇది చిన్న బార్డర్. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది సేమ్ డిజైన్, కలర్ నేమ్ ఇది బ్లూ కలర్, పింక్ బార్డర్ వచ్చింది, బ్లూ కలర్ శారీ వచ్చింది ఇలా. ఇది చూడండి చాలా బాగుంది శారీ మాత్రం. ఫుల్ జరీ వర్క్ అండి, శారీ మొత్తం జరీ వర్కే వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. అండ్ పల్లో పార్ట్ అయితే హెవీ వర్క్తో వచ్చిందండి. ఇవి 800 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి శారీ చాలా బాగుంది. Yellow colour sari, green colour,
Light green, light green, dark green, light green, dark green.
light green colour sari with dark green border వచ్చిందండి. జరీ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది. దీంట్లో మిడిల్లో ఇక్కడ ఫ్లవర్స్ లాగా వచ్చాయి చూడండి శారీకి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది ప్లెయిన్ వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది కొంగున్నట్టుందమ్మా. అది బ్లౌజ్ ఉంది, ఇది కొంగుంది. చీరలా ముక్కు పెట్టుకోకు. కొంగు వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఆ చీరలా ముక్కు పెట్టుకోకమ్మా, ఇలా కడుతుంది కష్టం.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ వచ్చింది.
సేమ్ బ్లౌజ్ సేమ్ పల్లో వచ్చిందండి. ఇదే బ్లౌజ్, ఇక్కడ పల్లో, సేమ్ బ్లౌజ్ సేమ్ పల్లో వచ్చింది. Only 800 free shipping. ఇది ఇందాక చూపించిన శారీ టైపే, గ్యాప్ బార్డర్ వచ్చింది. మిడిల్లో ఇట్లా చెమ్కీ వర్క్ వచ్చింది చూడండి, చికెన్ కర్రీ వర్క్.
పోయి బాగా చూడండి.
ఇది వర్క్ ఇలా వచ్చింది. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో పార్ట్. బ్లౌజ్ వచ్చేసి plain. Only 800 free shipping అండి. మొత్తం జరీ బార్డర్ వచ్చిందండి. పై ఇక్కడ కింద పెద్ద బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఓన్లీ 800 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. Thank you for watching.
Subscribe.